బా శంకరాని బాంచన్ నాయన.
Jaleel Bhai rescue ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, అస్సలాము అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ కరీంనగర్ డిస్టిక్ గంగారం మండలం. ఇది ఏ ఊరు వస్తుంది?
Mangapeta.
ఇక్కడ
mangapeta గంగాధర.
ఏ ఊరు ఇది?
Mangapeta.
Mangapeta.
మీకు నా నెంబర్ ఎట్లా దొరికింది?
నేను దేవేందర్,
ఇంకా
డాక్టర్ దేవ్.
డాక్టర్ దేవేందర్.
అయితే వేరే మనిషితో అయితే నెంబర్ అయితే దొరికితే మనకైతే ఫోన్ చేస్తే మేము రావడం జరిగింది. ఎంతసేపట్లో వచ్చిన దాదాపు?
ఏ 10 నిమిషాలు.
అయితే ఇక్కడ పొలాలు ఉన్నాయి, మొత్తం వాటర్ ఉన్నాయి, అయినా కూడా మనమైతే దూరంకి వెళ్ళి రావడం జరిగింది. దాదాపు ఒక 5 కిలోమీటర్ దాకా దూరం ఉంటుంది.
అందులో కనిపించేది ఏంటిది?
అయితే లోపలైతే పాము ఉందట. ఇండియన్స్ ప్రాక్టికల్ కోబ్రా స్నేక్ చాలా బిగ్ సైజ్లో ఉంది. నేను ఆల్రెడీ చూసిన, నేను మీకు చూపెడతా రండి.
YouTube channel.
ఇక్కడ
ఎట్లా పడుతుండో తీగ అంతే.
బా శంకరాని బాంచన్ నాయన.
అలా నేను కట్ట పెట్టుకో బుస్సు అంటుంది. అయినా అబ్బాయి బాగా పెద్దది ఉన్నట్టుంది.
మీ దగ్గర వాళ్ళ దగ్గర ఫోన్ లేదు కదా?
కొట్టాడు పట్టుకుపోతాను.
దగ్గరికి.
నీ ఫోన్ తెచ్చుకున్నా అయిపోవండి. నీ దగ్గర పెద్ద ఫోన్ ఉందా?
లేదమ్మా.
ఫోన్
అయితే మీరు చూస్తున్నది ఇండియన్ ప్రాక్టికల్ కోబ్రా స్నేక్. ఇది సైంటిఫిక్ నేమ్ నాజా నాజా అంటారు, తెలుగులో నాగుపాము అని అంటారు, తెలుగులో అయితే నాగుపాము అని అంటారు, హిందీలో నాగని అంటారు. దాదాపు ఇది మన ఇళ్ళకి రావడానికి కారణం ఏంటిదంటే ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి దాదాపు మనం పొలాలు ఇలా వేస్తాం కదా, దాదాపు పాత ఏంటంటే అట్లనే ఉండి అలా ఎలుకలు కప్పలు ఉంటాయి కాబట్టి ఇవి అక్కడనే ఉంటాయి.
ఆగు
ఈ దున్నుడు ఇట్లా చేసిన తర్వాత ఏమైతే అంటే ఆ రంధ్రాలకి వెళ్ళి బయటకు వస్తాయి. తర్వాత ఏంటంటే మేల్ ఫిమేల్ ఆడపాము మగపాము కలవడానికి అవకాశం ఇది సీజన్ అన్నట్టు. అందుకోసం అయితే ఇవి అయితే బయటికి రావడానికి అయితే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అందుకోసం అయితే బయటకు వస్తాయి. దాదాపు ఇవి ఎలుకలు కప్పలు ఎక్కువ శాతం అయితే తింటుంటాయి. ఇవి ఎక్కువ శాతం చాలా శాతం వీటికి ఇష్టం అన్నట్టు. దాదాపు పాము అయితే తానంతట తానైతే బయట అయితే మనకైతే బయట చేయదు, కొరకనైతే కొరకదు. దాదాపు మన ఆకర్షణ చూస్తుంది, అది బుసగొట్టి మనల్ని బెదిరిస్తుంది. ఎవరు కూడా పాము కనబడ్డా కూడా దయచేసి ఫస్ట్ అయితే భయపడద్దు, ఫస్ట్ అయితే చూడాలి పామును చూసి. సరేనా, ఇప్పుడు నాకైతే ఫోన్ చేసిర్రు కదా, పలానా మనిషికి అయితే దొరకబట్టుకుని ఫోన్ చేసిర్రు కదా, అట్లనే మన దగ్గరలో ఉన్న ఎవరికైనా ఫోన్ చేసి చెప్పాలి, అంతే తప్ప పామునైతే ఏమనద్దు. దాదాపు అది బయట కూడా ఏది ఏంటంటే ఇది ఆకర్షణ ఎక్కువ చూస్తుంది అన్నట్టు. ఇట్లా బ్లాక్ కలర్, ఇట్లా బ్లాక్ కలర్ చూపెడితే ఇట్లా చూస్తుంది తప్ప పలానా పాములు పట్టే వ్యక్తి అయితే దీనికైతే ఏం తెలియదు. ఏదైనా ఈ టోపీ ఇట్లా దాని దగ్గరకు పోతే అది బయట చేయడానికి అంటే కొరకడానికి అవకాశం చేస్తుంది. తర్వాత పాము కూడా బయట చేసిన తర్వాత ఒక గంట నుంచి గంట 30 నిమిషాల లోపల గవర్నమెంట్ హాస్పిటల్ లేక ప్రైవేట్ హాస్పిటల్కి మనిషి వెళ్తే బతికే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. మంత్రాలు తాయితలను నమ్ముతూ బయటికి అయితే వెళ్తే మనిషి అయితే బతకడు, చనిపోతాడు దాదాపు.
పలుగుతాయి తప్ప.
దీనైతే పట్టి సురక్షితమైన అడవి ప్రాంతంలో తీసుకువెళ్ళి వదిలివేయడం జరుగుతుంది. సురక్షితం అంటే మంచి అడవి తీసుకువెళ్ళి అక్కడైతే రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. దీనైతే ఒక డబ్బాలు అయితే వేసేద్దాం.
ఎల్లవ తల్లి కాపాడింది ఆ శంకరుడు కాపాడింది.
అక్కడ నా బండి ఉంది, బండిలో డబ్బా ఉంది, కొంచెం తీసుకురా.
డబ్బా బండి.
మళ్ళీ డబ్బు ఉన్నది బిడ్డ.
ఏక్ బార్ దో. 2 నిమిషాలు ఇది.
ఆగు ఆగు, అరే మాట్లాడమని మాట్లాడు.
అరే ఆగు ఆగు,
ఆగే.
సంచిలో కలవదే.
చచ్చిపోయిరా.
అట్లా సౌండ్ వచ్చిన.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
డబ్బులు పోతున్నారు.
శంకర.
దీన్ని తీసుకెళ్ళి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ అనేది చేసేద్దాం. జై హింద్, జై Bharat, save snakes, save animals. Hi friends, నేనైతే Indian spectacled cobra snake Karimnagar district Gangaram mandal mangapetaలో rescue చేయడం జరిగింది. అంటే పట్టడం అయితే జరిగింది. సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడానికి వచ్చిన ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా స్నేక్ దీని అయితే రిలీజ్ చేస్తా, చూస్తూనే ఉండరు. ఎక్కువ శాతం నాతో ఏంటంటే కెమెరామ్యాన్ ఉండడు కాబట్టి వీడియో నేనే తీసుకోవాలి అండ్ స్నేక్ రిలీజ్ కూడా నేనే చేయాలి కాబట్టి కొంచెం చాలా ఇబ్బంది ఉంటుంది. వీడియోలు కూడా కొంచెం సరిగా రాకపో ఉండొచ్చు. ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పామును అయితే రిలీజ్ చేద్దాం. ఎలాంటి పాము వచ్చినా దయచేసి మాత్రం చంపకండి ఫ్రెండ్స్. సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేస్తా, చూస్తూనే ఉండరు ఫ్రెండ్స్. వర్షం కూడా వచ్చే అవకాశం ఉంది.